బిజెపితోనే దేశాభివృద్ధి సాధ్యమని ఎన్డీఏ కూటమిలో భాగంగా ఇటు ఏపీలో చంద్రబాబు ఆలోచనలతో కేంద్రం ఇచ్చే నిధులతో రాష్ట్ర అభివృద్ధి సాధ్యపడుతుందని ఆదోని division BJP incharge high court senior న్యాయవాది పురుషోత్తం రెడ్డి అన్నారు. బుధవారం స్థానిక బీజేపీ కార్యాలయంలో మండల అధ్యక్షులు పెండేకల్లు రాముడు అధ్యక్షతన గ్రామసభ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైల్వే స్టేషన్లో టీ అమ్ముకునే స్థాయి నుంచి నేడు బీజేపీ పార్టీ తరపున ప్రధానమంత్రి అయిన ఘనత ఒక మోదీకే దక్కుతుందన్నారు. వరుసగా 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, అదేవిధంగా ప్రధానమంత్రిగా 15 సంవత్సరాలు గుజరాత్ రాష్ట్రానికి, భారతదేశానికి సేవలు చేశారన్నారు. ఏ పార్టీలో కూడా ఇలాంటి నాయకుడు లేడన్నారు. రాష్ట్రంలో, దేశంలో కేంద్రమిచ్చే నిధులతో ఎంతో మంది లబ్ధి పొంది అభివృద్ధి చెందారన్నారు. బీజేపీ పార్టీ అంటేనే ఒక క్రమశిక్షణ కలిగిన పార్టీ అని, దొమ్మిలు, దౌర్జన్యాలు, అన్యాయాలు చేసే వారికి బీజేపీ పార్టీలో స్థానం ఉండదన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు మండల housing chairman Pendekallu Narasanna, MPTC Narasamma, Gudise Ayyamma, Janasena Hanumesh, Marenna, Tammareddy, Kauthalam Nabi, Kamanadoddi Eeramma తదితరులు పాల్గొన్నారు.
ఒకప్పుడు కోసిగి అంటే రౌడీజం, గూండాయిజం ఎక్కువ ఉండేది ఇక్కడ. ఇంకా అంతకంటే ముందు ఇదే జిల్లా, ఇదే ఊళ్ళోన కోసిగిలోన బ్రిటిష్ టైమ్స్, బ్రిటిష్ ప్రభుత్వం పరిపాలించేటప్పుడు, బ్రిటిష్ వాళ్ళు పరిపాలించేటప్పుడు ఒక ఐసీఎస్ అధికారి ఇక్కడ నుంచి ఉన్నాడు. అంటే ఇప్పుడు మనం ఐఏఎస్ కలెక్టర్లు, జిల్లా కలెక్టర్లు, వాళ్ళు పెద్ద పెద్ద ఆఫీసర్లు అంటాం, ఐఏఎస్ ఆఫీసర్లు. అట్లాంటి చదువు 1935, 36లో అంటే బ్రిటిష్ పరిపాలించేటప్పుడు ఇదే గ్రామంలోన ఒక ఐసీఎస్ ఆఫీసర్ ఉన్నాడు. ఐసీఎస్ ఆఫీసర్ నుంచి ఎంత చదువు చదువుకుని ఉండాలి అప్పట్లోనే ఆయన. అట్లాంటిది పోయి గుండాలు, రౌడీలు, అఘాయిత్యాలు చేసేవాళ్ళు, అరాచకాలు చేసేవాళ్ళు, రేప్ చేసేవాళ్ళు, ఇట్లాంటి ఎక్కడి నుంచి పుట్టుకొచ్చినారు, ఎక్కడి నుంచి వచ్చినారు వీళ్ళు అంటే మన నిరక్షరాస్యత, మనం భయం భయం భయంతో బతుకుతుంటాం. ఎక్కడ వీళ్ళంతా ఎక్కడి నుంచి వచ్చినారు? ఒకప్పుడు ఐసీఎస్ చదివిన ఈ ఊళ్ళోనా ఇంత దౌర్జన్యం చేసే రౌడీలు ఎక్కడి నుంచి వచ్చినారంటే మన వల్లే వచ్చినారు. మనం వాళ్ళని చూసి భయపడి భయపడి దూరం ఉండే కొద్దీ ఆ రౌడీలు ఇంకా ఎక్కువైపోతున్నారు. ఒకప్పుడు మీకు చెప్తా, 2006, 2007లో ఎందుకు చెప్తున్నానంటే ఇదేదో సంతోషపడాల్సిన విషయం కాదు, బాధతో చెప్తున్నా. ఏంది ఇది?
ఐసీఎస్ చదివిన ఒక అధికారి ఉన్న ఈ ఊళ్ళోన రౌడీలు పుట్టుకొస్తున్నారు. ఎక్కడి నుంచి వస్తున్నారంటే మన వల్లే వస్తున్నారు. మీకు ఒకటి చెప్తా, చిన్న ఉదాహరణ చెప్తా. 2006, 2007 అనుకుంటా, నేను హైకోర్టు బార్ ప్రెసిడెంట్. ఈ ఊళ్ళో ఎవరో ఒక ఆయన ఎస్సీ ఆయన, ఆయనకేదో కేసులో గెలిపించిన, సార్ మీకు సన్మానం చేస్తాను చర్చిలో అంటే వచ్చినట్టు కొమ్ములు వచ్చింటాయి పైనుంచి ఏమన్నా అధికారం ఇచ్చేది.